అచ్చు అలానే ఉన్నాడే, మక్కీకి మక్కీ దిపాడు.
నేను ఇప్పుడే కదా ఇక్కడికి వచ్చాను, వీడేంటి ఇంత అయిపోయాడు?
ఇక్కడ నిమిషాలు అక్కడ సంవత్సరాలు. ఆడిని చూడనవే బాబు.
ఎరా
బంగారాజు,
బంగారాజు పోల్ డెకరేషన్ ఎలా ఉంది? కాంట్రాక్ట్ బందే.
అద్దరింద్రా, పద.
రెండు డీలు కొట్టేసారు, మన 25,000 మనకు వచ్చేసింది.
చూసుకోవే. ఏది చూడండి.
ఏమైంది? ఏం కాలేదు కదా?
బెనికింది.
ఇలా అందంగా ఉంటే దిష్టి తగిలి కాలవి బెనుకుతాయి. మీ అమ్మమ్మని అడిగి దిష్టి తీయించుకో.
అలాగే.
లేకపోతే నేను దిష్టి తినా?
ఎలా?
బాబు బంగారాజు, ఊర్లో అమ్మాయిలందరినీ ఇలాగే పడేస్తావా?
అయ్యో అలా అనకూడదండి.
ఎందుకు?
అమ్మాయిల్ని పడేసేంత మొగాడు ఇప్పటివరకు పుట్టలేదు. అమ్మాయిలు మనసుకు నచ్చితే ఇష్టపడతారు కాబట్టి పడతారు అనకూడదు, ఇష్టపడతారు అనాలి. మీరైనా ఇంతే.
Over action. సరే ఒక బెట్ వేసుకుందాం. నేను ఉట్టి లాగుతాను, నువ్వు కొట్టు. కొడితే నేను పడడం కాదు, ఇష్టపడతాను.
అరే పదా, ట్రై చేద్దాం.
అమ్మాయిలోనే మాయంద్రా, మనం ఏం చేయలేం. పదండి, ఆ ఉట్టి ఏర్పాట్లు చూద్దాం.
వాసివాడి తస్సదియా, మంచి స్పీడ్ మీద ఉన్నాడు ఈడు.
డియర్ పేరెంట్స్, ఈ రోజు అందరు అమ్మాయిల పేరెంట్స్ మీటింగ్. ఎందుకంటే మన అందరు కామన్ బుచ్చి బంగారాజు.
వాడు వేసవికాలం సెలవులకు వస్తేనే సునామీ వచ్చినంత భయపడేవాడు.
ఇప్పుడు చదువు పూర్తి చేసుకుని పెట్టాబెడ సర్దుకుని వస్తున్నా అంటే గ్రహాలు గుద్దుకున్నంత ప్రమాదం.
మనం జాగ్రత్తగా మన ఆడపిల్లలు అదుపులో పెట్టుకోవాలి.
పెళ్ళిళ్ళ కాడ కానీ, పేరెంటాల కాడ కానీ, గుడి కాడ కానీ, బడి కాడ కానీ మన ఆడపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి.
ఇదంతా కాదు కానీ బంగారు రాజాల బాబాయిలకు ఒకసారి కంప్లీట్ చేయాలి.
చూడండి, ఊరంతా తిరిగేసి వచ్చారు బాబు గారు.
ఆహా, నిన్ను చూస్తే చాలా ఆనందంగా ఉందిరా.
దేనికి బాబాయ్?
నీ కోసం అమ్మాయిల పేరెంట్స్ అందరూ కలిసి ఊర్లో మహాసభలు పెట్టి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు.
ఊరుకో బాబాయ్, నీకు అన్నిటికీ ఆనందమే.
ఆనందమా?
నేను చెప్తాను బంగారాజు, నువ్వు చేసే పనులకి నిన్ను నువ్వు స్టైల్ గా ప్లే బాయ్ అనుకుంటున్నావు, కానీ ఊరంతా బాబాయ్ అనుకుంటున్నారు తెలుసా?
అవునా? పదండి మాట్లాడుకుందాం.
ఒక్కసారి ఆలోచించుకో, పెళ్లి చేసుకో బంగారాజు.
నేను చేస్తాను బంగారాజు పెళ్లి.
వద్దు పిన్ని, ఈ జన్మకి మ్యారేజ్ అనే థాటే లేదు. అయినా ఎవరి సంతోషం కోసం చేసుకోమంటావు బాబాయ్?
అంటే ఇది
పోనీ నువ్వు చెప్పు.
అది కాదురా,
కనీసం నానమ్మ ఉంటే నా పెళ్లి చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేది. ఇప్పుడు నానమ్మ లేదు కాబట్టి ఆ థాటే లేదు.
అంటే ఒకసారి
బంగారాజు వాళ్ళ గొడవ వదిలే, ముందర భోజనం చేద్దాం బాబు.
అమ్మాయి లత, మీ వాటా అయిపోయింది. ఈ వారం మా వాటాలో. బంగారాజు నువ్వు రా నాన్న.
నీకు ఇష్టమని ఏమేం చేశానో తెలుసా? మామిడికాయ చేపల పులుసు, చింత చిగురు పచ్చి రొయ్యలు, కందా బచ్చలి, పెసరకట్టు కూడా పెట్టాను. నువ్వు తొందరగా వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చేసేపో. నా చేత్తో నీకు వంట చేసి పెట్టి వారం రోజులైంది నాన్న.
అయితే మాత్రం అన్ని రకాలు వండి పెట్టాలా? అంటే అన్నెసరీ ఎక్స్ప్రెస్ కదా.
ఎన్నిసార్లు చెప్పాలి మీకు? నేనేమన్నా పిచ్చిదన్నా ఏంటి? ఈ వారం రోజులు వాడికి మన వాటాలో ఎకతక్కలైపోయేలా పెట్టేమనుకో, రేపన్న రోజు వాడు మన కంట్రోల్లో ఉంటాడు.
అంటే మనం చెప్పిన పెళ్లి చేసుకుంటాడు, అప్పుడు మనకి ఇంటి మీద గ్రిప్ వస్తుంది, ఆస్తి మీద కంట్రోల్ వస్తుంది.
వాడి బాధ చూస్తుంటే జాలేస్తుంది బంగారం. వాడికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి.
నువ్వు ఆళ్ళు మనవడిని చూసావు, ఊరంతా మన్మధుడిని చూస్తున్నారే. ఆడికి పెళ్ళంటే కొంచెం కష్టమేనే.
అపశకునం పలికితే చంపుతా.
అది కాదే, నాకైతే అచ్చూసిన చందమామలా నువ్వు కుదిరావు.
ఐసెట్టింది చాలు, ఇక నిజం కక్కు.
నన్ను తట్టుకోవడానికి నువ్వు దొరికావు. ఆడి స్పీడ్ తట్టుకునే పిల్ల ఎక్కడ దొరుకుద్దే?
ఉంది, నేను చిన్నప్పుడే మాట్లాడాను.
ఎవరు?
ప్రెసిడెంట్ సూర్యరావు కొడుకు రమేష్ ఉన్నాడు కదా, వాడి కూతురు నాగలక్ష్మి.
ఆహా.
ఊరికి 25 ఏళ్ళు మా తాత, 25 ఏళ్ళు మా నాన్న, 25 ఏళ్ళు నేను సర్పంచ్గా చేశాం. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అందుకని. ఏంటి ఎందుకు
లేవద్దు లేవద్దు లేవద్దు, నేను సర్పంచ్ అవుతానన్నా.
ఏంటి ఏంటిదంతా?
నువ్వు సర్పంచ్ ఏంటమ్మా?
ఏమో తాత, ఈ ఊళ్ళో నాకన్నా చదువుకున్న అమ్మాయి లేదంట, నాకన్నా తెలివైన అమ్మాయి లేదంట, నాకన్నా చలాకీ అయిన అమ్మాయి లేదంట వీళ్ళు అంటున్నారు. మరి
అబ్బబ్బే, ఎన్ని అబద్ధాలు నమ్మకమ్మా. ఏంటి ఇలా పాడు చేస్తున్నారు మీరు?
నాగలక్ష్మి నిజంగా తెలివైంది అంకుల్.
నాకు తెలియదు మరి.
ఊరుకో నాన్న.
ఏంటే నాగలక్ష్మి?
వీడేంట్రీ ఏంటి అన్ఎక్స్పెక్టెడ్? ఏంట్రా బంగారాజు?
నీకంటే తింగర్ది, తెలివి తక్కువ, మందబుద్ధి దద్దమ్మ లేదంట ఊర్లో. ఏంటి మావయ్య, కరెక్టే కదా?
చెప్పు నాన్న.
ఆడు చెప్పేదేదో నిజం అనిపిస్తుంది, కొంచెం ఆలోచించ.
అసలు నువ్వే పెద్ద హాఫ్ బ్రెయిన్ బ్యాచ్, నువ్వు సర్పంచ్ ఏంటి?
భీమవరంలో బీటెక్ చదివాను రా, మాకు బోల్డ్ అంత ఎక్స్పోజర్ ఉంది.
ఎక్స్పోజింగ్ అవి వద్దమ్మా, ఊర్లో బాగోదే.
అది కాదు ఎక్స్పోజర్ అంటే లోక జ్ఞానం, అది కూడా తెలియదు.
ఏమి జ్ఞానం?
లోకల్ జ్ఞానం.
హలో చెప్పరా.
అది నాగలక్ష్మి బంగారాజు మళ్ళీ గొడవ పడుతున్నారు, అర్జెంట్ గా పంచాయతీ ఆఫీస్కి రారా.
వీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేశారా? వస్తున్నా, వెళ్ళొస్తాను పంతులు గారు. నమస్తే.
అసలు ఏమనుకుంటున్నావురా నా గురించి? సమస్యలన్నీ ట్విట్టర్ లో పెడతా, పరిష్కారాలు ఇన్స్టాలో కనిపెడతా, డెవలప్మెంట్ ఫేస్బుక్ లో చూపిస్తా. అది
అబ్బా, గేదెల్ని కూడా గూగుల్లో మ్యాప్. బిల్డప్.
ఏంట్రా మీ గొడవ?
అసలు అది సర్పంచ్ ఏంట్రా? నేను ఒప్పుకోను. నేనే నిలబెడతారా?
బంగారు రాజు, బంగారు రాజు.
రేయ్,
అది లేడీస్ రిజర్వేషన్ రా, పోటీ చేసే.
అలా అనకు, వేరే ఎవరినన్నా తీసుకొచ్చి పెడతాడు.
అది కూడా కరెక్టే.
ఇంటి నాన్న.
ఫ్లోలో
ఏంట్రా? ఏంటో బాబా, చెప్పు చెప్పు బా.
నా మాట విను. మన ఊర్లో ఎప్పుడూ ఎలక్షన్స్ లేవు. ఎలక్షన్లు వస్తే గ్రూపులు వస్తాయి, గ్రూపులు వస్తే గొడవలు వస్తాయి. అవసరమా? మన నాగలక్ష్మి కదా. నీకు కానీ నాకు కానీ ప్రాబ్లం వస్తే మామయ్యకి చెప్దాం.
సరిపోయింది.
నా మాట విను.
ఆది చెప్పింది బాగుందిరా బంగారాజు.
మన ఊరి కోసం ఒప్పుకోరా?
సర్లే, ఆది చెప్పాడు కాబట్టి ఒప్పుకుంటున్నా. ఇదిగో ప్రెసిడెంట్ అయ్యావని హెచ్చులకు పోతే పుచ్చ పగిలిపోద్ది, జాగ్రత్త.
వీళ్ళంటే డింకి పుంజులా ఉన్నారు, కత్తులు లేకుండానే కొట్టుకు చేస్తున్నారు. వీళ్ళిద్దరికి పెళ్ళంటే పద పద పద.
అది కాదు బంగారం.
పద మాట్లాడుకుందాం.
అయిపోతులేరా సారు, ఇసుకలో దొరికాయండి.
సిద్ధాంతి గారు, వీటి విలువ కట్టించండి.
సార్, మీరు అనుకుంటున్నట్టు ఇవి మామూలు రంగురాలు కాదు సార్, అత్యంత విలువైన వజ్రాలు. మనం వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయాలి. నేను ఇప్పుడే మాట్లాడతాను. Hello sir, unbelievable sir.
ఎరా అది పొద్దునే పూజ స్టార్ట్ చేసావు?
కొత్త ట్రాక్టర్ కొన్నాను రా, అందుకే పూజ.
ఓహో, బాగుందిరా. ఏంట్రా దేవుడు లోనిచ్చాడా?
నువ్వు మానవురా. అయినా నువ్వేంటి గుడికొచ్చావు? భక్తి లాంటిదేమైనా మొదలైందా?
నీ మొహంలే, కార్డ్స్ ఆడడానికి వెళ్తున్నా. ఆ రాంబాబు గాడికి జోకర్స్ ఎక్కువ పడాలని దేవుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు, తీసుకెళ్ళడానికి వచ్చా. రే రే ఇంకా చాలే రారా.
ఎలాగో వచ్చావు కదా, ఒకసారి దండం పెట్టుకుని వెళ్ళు.
ఏడ్సావులే, నీకు తెలుసు కదా ఆ దేవుడికి నాకు అస్సలు సెట్ అవుదని. అమ్మని లేకుండా చేసి, నాన్నమ్ని చంపేసి, నాన్ని దూరంగా పంపేసి అంత హెల్ప్ చేసిన దేవుడు నాకు అస్సలు వద్దురా. గుడి గడపలోకి కూడా అడుగు పెట్టను, నీకు ఎటువంటి డౌట్ వద్దు, సరేనా?
రాను రానంటుంది శంకర, చిలక రాకుండా పోదురా శంకర, చిందులేసే నంది చివరికైనా నీకు బంటే కదా శంకర.
అరే రే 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 స్వామి, వాయిస్ కల్చర్ అద్దరిపోయింది. ప్రైవేట్ ఆల్బమ్ ఏమైనా ట్రై చేద్దామా? పక్కా వర్కౌట్ అయిపోద్ది. ఎరా అది ఏమంటావు?
రేయ్ ఏమైంది? మామయ్య ఏంట్రా డలుగున్నాడు? పద. మామయ్య ఏమైంది?
ఏం లేదురా, ఏం లేదు.
పెద్ద ఆయనకి పెద్ద అవమానమే జరిగింది బాబు, నా వల్లే. మా అత్త ఊరు పక్క ఊరే. అక్కడ నాకు 2 ఎకరాల పొలం ఉంది. ఒకడు దొంగ సంతకాలతో కాగితాలు పుట్టించాడు. రమేష్ గారు నా తరపున మాట్లాడడానికి వచ్చి సామరస్యంగా పరిష్కరిద్దామంటే నీ కూతుర్ని పంపు, లేదా కొట్టేసుకుందామంటే దమ్మున్న మగాడిని పంపు, ముసలాడు నువ్వెందుకు అని దారుణంగా అవమానించాడు బాబు.
మామయ్య.